Kusumahara kusumahara kusumahara. అమలాంజలిలోని అంకితం అనే ఒక శీర్షిక విందాము. అంకితం. మనం ఎన్నెన్నో విషయాలలో ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటాం. మన వ్యాధులను నయం చేయమని, మన బిడ్డలకు చదువు సంధ్యలు బాగా రావాలని, పెద్ద పెద్ద ఉద్యోగాలు చెయ్యాలని, ఇంకా ఎన్నెన్నో అంతు లేకుండా వచ్చే ఈ కోరికలను తీర్చమని అనంతంగా ప్రార్థిస్తాం, మొక్కుకుంటాం. తల వెంట్రుకలిచ్చి, కొబ్బరికాయ కొట్టి, ముడుపులు కట్టి, అంటే మన శక్తి కొలది ఏవేవో ఇచ్చి భగవానుని సంతోషపరచాలని చూస్తాం. పరమాత్ముడు కోరినది ప్రతిదీ ఇస్తాడు. ఆయన వాంఛాకల్పతరువని ప్రభుహరనాథుని లేఖలలో కనపడుతూనే ఉంటుంది. మరి ఇలా అంతు లేకుండా ఏవేవో కోరికలు కోరటం, తీర్చమని వేధించటం ఇంతవరకైనా ప్రభువు ప్రేమింపదగిన వస్తువు అని మన హరప్రభువు చెప్తున్నాడు. ప్రేమించటం అనగానే మనలో కొత్త భావం వస్తుంది. ప్రభువుని ప్రేమించటం ఎలా అని. మనమంతా ప్రేమిస్తున్నాం, కానీ మన చుట్టూ ఉన్న సంసారాన్ని మనం ప్రేమిస్తున్నాం. తల్లి, తండ్రి, భర్త లేక భార్య, బిడ్డలు, ఇలా మనవారు అనిపించుకునే అందరినీ మనం ప్రేమిస్తున్నాం. అంటే ప్రేమించటం ఎరుగని వారం కాదు. అయితే వీరందరూ కనిపిస్తూ ఉంటారు, మన ప్రేమకి బదులు పలుకుతారు. కాబట్టి మనకి ప్రేమించటం కుదురుతుంది. మరి భగవానుని ప్రేమించటం అంటే ఎలా? ఆ ప్రభువుని దగ్గర నుంచి ప్రతి క్రియ వస్తుంటే ప్రేమించవచ్చు, ప్రేమించటం కుదరవచ్చును. ప్రతిక్రియ. కనబడని భగవానుని ప్రేమించాలంటే కుదిరేదెలా? ఇందులో ఒక విషయం ఉంది. భగవానుడు కనబడకపోయినా ఉన్నాడనే విశ్వం మన విశ్వాసం మనకు ఉంది. ఆయన మన ప్రార్థనలన్నీ వింటున్నాడు, మన కోరికలను తీర్చుతున్నాడు అని మనకు తెలుసు. ఆయన వింటున్నాడు అనగానే ఆయనకు ఉండబట్టే వినటం అనేది జరుగుతోందని రూఢి అవుతోంది. ఇక కనపడడు, అదొక్కటే మనకు చిక్కు. అయినా మనం ఒక ఉపాయం ఊహించుకుందాం. ప్రభువు ఇది కావాలి, అది కావాలి అని మన మన సంసారం కోసం, మన కోసం కోరుకునే బదులు ప్రభువు నీవే నాకు కావాలి అని అడుగుదాం. మన చుట్టూ ఉన్న సంసారంపై నిలుపుకునే అభిమానం, అనురాగం ఆ భగవాను నీడలనే నిలుపుకుందాం. ఏ కోరికనైనా తీర్చగల సర్వసమర్థుడు ఈ కోరికను తప్పకుండా తీర్చుతాడు, సంతోషంగా తీర్చుతాడు, తనకు తానై అందుతాడు, మనకు చేరువవుతాడు.
మన కాస్త ప్రేమకి కొండంతగా మన కాస్త ప్రేమకి కొండంతగా మన తనని తను ప్రేమను అందిస్తాడు. ఆదిలో నవవిహ వివాహితగా ఉన్న అమ్మాయి భర్తని ప్రేమిస్తూ ఏవేవో కోరికలు కోరుతుంది. భర్త కూడా తన సాధ్యమైనంతలో తీర్చుతాడు. అలాగే భగవానుని ప్రేమిస్తూ ఏది కోరినా తీర్చుతాడు. కానీ ప్రభు ప్రేమ, అందువల్ల కలిగే ఆనందం తనివి తీరా అనుభవిస్తుంటే క్రమంగా ఇంకేది కోరబుద్ధి పుట్టదు. నా ప్రభు ఇచ్చ అనుకుంటూ ప్రభుని ఇష్టప్రకారం జరుగుతున్న ప్రతిదీ చూచి ఆనందించ బుద్ధ బుద్ధి పుడుతుంది. ప్రభుని ఇచ్చకు అధీనమైపోవటము అత్యుత్తమంగా తోస్తుంది. ప్రభువు చెప్పినట్టు నడుచుకో బుద్ధి పుడుతుంది. ప్రభుని ఆదేశం అనుసరించటమే ప్రధానమైపోతుంది. ఇదే విమల తల్లి చెప్తోంది. ప్రభుని ఇచ్చ, ఆనందం, ఆదేశం పట్టి నిత్యం సావధానంగా ఉండాలి. స్వాధీనంలో లోపించాలి, స్వాధీనం లోపించాలి. సాధన నుండి విడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్థితి చాలా గొప్పది. ప్రతి విషయానికి భర్తపై ఆధారపడే స్త్రీ ఆయన ఇష్టం అంటూ సర్వం భర్త ఇష్టానికి వదిలేస్తుంది. భర్త చేస్తున్నది చూచి ఆనందిస్తుంది. ప్రభువునే కావాలని ఆదిలో మనం కోరుకుందాం. ప్రభుని ప్రభునితో ఆనందకరమైన జీవితం అనుభవిస్తున్నా ఏవేవో కావాలని అడుగుతూనే ఉండవచ్చును. కానీ మన బాధ్యతలన్నీ ప్రభువు భరిస్తూ మన జీవితాలని అతి గొప్ప సామర్థ్యంతో నిర్వహించటం అనుభవంలో తెలుసుకుంటున్నప్పుడు మనం కూడా ప్రతి విషయాన్ని ప్రభుని ఇష్టానికి వదిలేద్దాం. ఆనందంగా ప్రభుని ఆదేశాలను పాటిద్దాం. మనం చేసే పనులన్నీ ప్రభువు చెప్పిన ప్రభువు చెప్పిన విధంగా ఉన్నాయా లేదా అని బహు సావధానంతో తర్కించుకుందాం. మన ఊహలు మన బుద్ధిని దొరపెట్టామా ప్రభువు చెప్పినట్లు ఆచరించలేం. కాబట్టి మనం ప్రధానంగా ప్రభుని ఇష్టానికి, ప్రభుని ఆదేశానికి అధీనమైపోతాం. ఒక్క మారుగా అధీనం కాలేకపోయినా క్రమక్రమంగా ప్రభుని ఇష్టమేమిటో అంటే ప్రభు ఎలా చెప్పాడో అలాగే చేస్తూ మన ఆలోచనలు మన ధ్యాసయే వదిలేద్దాం. అదే విమల తల్లి స్వాధీనం లోపించటం అని రాసింది. దీనికి అహర్నిశలు సాధన అవసరం. ఆ సాధన ఏమిటి? ఒక మహాభక్తుడు ప్రభువుని ఎలా ఆదరి అనుసరిస్తున్నాడు? తన సర్వస్వం త్యజించి ప్రభువుని నిలబెట్టుకున్నాడు.
ఆ విధానాన్ని పరిశీలించాలి. ప్రభువు చెప్తున్న మాటలేమిటి, అతడు ఎలా ప్రభువుకి ప్రియుడయ్యాడు అని మహాత్ముల జీవితాలను అదే పనిగా పరిశీలిస్తూ మన జీవితాలని ఆ మార్గంగా త్రిప్పుతూ ఉందాం. నిరంతరం మన ప్రభు నామాన్ని రటిస్తూ ఉంటే ప్రభు కృప వల్ల మనకి ఆ విధానాలని అనుసరించగలిగిన శక్తి వస్తుంది. గొప్ప గొప్ప మహాత్ములు లభ్యమవుతారు. మన మనసులని తిన్నగా చేస్తారు. అన్నింటి ఫలితంగా మన బుద్ధి ప్రభువునే కోరుతూ ఉంటుంది. ప్రభువు నుంచి లభించే అపార ఆనందం పొందుతుంది. ఇక అందులో నుంచి విడిపోడకుండా అలాగే ఉండిపోవాలని నిర్ణయించుకుంటుంది. చిట్ట చివరకు మన స్థితి ఎలా తయార తయారవుతుందంటే ప్రభువు ఉన్నాడు అంతే చాలు అనుకుంటూ అనంతమైన తృప్తితో జీవించే దశ వస్తుంది. ప్రభు మనకేమి చేస్తున్నాడు, ఏమి ఇస్తున్నాడు, ఈ ఆలోచనలన్నీ ఎటు మాయమైపోతాయో. ప్రభువు ఉన్నాడు అనుకుంటూ ఆ ప్రభుని మధురనామంలో గల మాధుర్యం అనుభవిస్తూ రటించుకోవటం వస్తుంది. అపార ఆనందానుభూతి పొందటం వస్తుంది. ఇది చిట్ట చివరి దశ. ఇంటిలో ఉన్న ముసలమ్మ ముసలయ్య ఇద్దరూ శారీరకంగా ఆస అశక్తులే కానీ ఆ ఇద్దరూ ఒకరినొకరు చూచుకుంటూ ఎంతో తృప్తి ఆనందం పొందుతారు. గృహ కార్యకలాపాలన్నీ వీరి సందర్భం లేకుండానే జరిగిపోతూ ఉంటాయి. వీరికి సాంసారిక వాంఛలేమీ ఉండవు. అలా ఒకరినొకరు చూచుకోవటం, తృప్తి పడటం ఇదే ప్రేమ యొక్క చివరి దశ. అలాగే మనం కూడా ఈ మార్గంలో పోగా పోగా చివరికి ప్రభువుని అలా చూసుకుంటూ ఆనందించటం, మురిసిపోవటం, అమితంగా పొంగిపోవటం వస్తుంది. మన సాంసారిక కార్యక్రమాలన్నీ మన సాంసారిక కార్యకలాపాలన్నీ యాంత్రికంగా జరిగిపోతూనే ఉంటాయి. అలా మనలో ప్రతి ఒక్కరి జీవితం ప్రభునికి అంకితమైపోవాలి. విమల తల్లి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంవత్సరము డిసెంబర్ నెలలో గుంటూరుకు వచ్చినప్పుడు చెప్పిన మాటలు ఇవి. వివాహమైన క్రొత్తలో నేను నీవు నేను నీవు అనే భావం ఉంటుంది. కొంత స్వార్థం కూడా ఉంటుంది. కొంతకాలానికి అనురాగం అంకురిస్తుంది. కానీ వృద్ధాప్యంలో మిగిలేది అనురాగమే, మరొక దానికి తావులేదు. అప్పుడు ఆ భార్యాభర్తలే ఒకరికెదురుగా ఒకరు కూర్చొని ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఒక్క క్షణపు ఎడ ఎడబాటు కూడా సహించలేరు. అలాగే ప్రభుని వద్ద మనం కూడా నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, నువ్వు నువ్వు అంటూ ఆ ప్రభునిలోనే కలిసిపోవాలి. జై బలో శ్రీ కుసుమహరనాథ్ కి జై.